నల్లగొండ జిల్లా మునుగోడు మండలంలోని మునుగోడు జక్కలవారిగూడెం గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు ప్రజల నుండి అధికారులు స్వీకరించారు.
ఎంపీపీ కర్నాటి స్వామి యాదవ్ పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలనను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MPDO are Bhaskar, tahsildar Narender, SI Venkateswarlu, సర్పంచ్లు మిరియాల వెంకటేశ్వర్లు, జక్కల శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు పాలకూరి నరసింహగౌడ్, పందుల పర్వతాలు, వివిధ శాఖల వెటర్నరీ అధికారి వెంకన్న, విద్యుత్ ఏఈ సురేష్, లింగస్వామి, కార్యదర్శులు మురళీమోహన్, ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి అధికారులకు అందుబాటులో ఉండాలి అనే కార్యక్రమం భాగంగా ఈ ప్రజాపాలన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకు కావాల్సినటువంటి 6 గ్యారంటీల అమలుతో పాటుగా ప్రజలకు ఇంకేమైనా రేషన్ కార్డు, మెయిన్ ముఖ్య ఉద్దేశం రేషన్ కార్డు కూడా ఉంది, అందులో లేదు. కాకపోతే రేషన్ కార్డు కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డు రాలేదు కాబట్టి వాళ్ళు ఒక వైట్ అన్నిటికీ అన్ని ఒకటే ఫామ్ లో ఉన్నాయి కాబట్టి అందరినీ సద్వినియోగం చేసుకోవాలి. మరి మరి చెప్తా ఉన్నారు కాబట్టి ఈ ప్రజాపాలన కార్యక్రమం వచ్చిన తర్వాత అందరు ప్రజల్లో కూడా అన్ని గ్రామ పంచాయతీలో పూర్తయింది. ఈ రోజు చివరి రోజు, అంటే రాష్ట్రం మొత్తం కూడా ఇదే చివరి రోజు జరిగింది. మునుగోడు కూడా ఈ రోజు లాస్ట్ రోజు అవుతా ఉంది. అయిపోయిన తర్వాత కూడా ఒకటి మిగిలిపోయిన తర్వాత రేపెల్లి కూడా తీసుకుంటారు. ఈ రోజు లాస్ట్ అని ఏం కాదు, రేపెల్లి కూడా తీసుకుంటారు. కానీ మాక్సిమం గా ఈ రోజు ఇచ్చేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత తీసుకోవడం అనేది రేపు అనేది దానికి రూపకం ఉండదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. అందుకని ఈ రోజు అన్ని చేసుకోండి. అలాగే ఈ కార్యక్రమం గురించి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ.
ఒకవేళ ఎవరికైనా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు అంటే మాత్రం తెల్ల పేపర్ మీద రాసి ఎస్ఐ వెంకటయ్య గారికి, వెంకటేశ్వర సార్కి సాదర ఆహ్వానం పలుకుతున్నాం. పథకానికి స్పష్టంగా ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే, మీ పాత ఆధార్ కార్డు చెల్లుబాటు అవుతుంది, అదే నెంబర్ చెల్లుబాటు అవుతుంది. రేషన్ కార్డు
తాగొచ్చేది ఇప్పుడు అది బంద్ అయింది. బీసా బంద్ అంటే పని అవుతుంది ఇక కాబట్టి ఇక బంద్ అయింది కాబట్టి మా ఆయన రోజు పని పోతుండు. మా ఇంట్లో కూడా అలా కూడా పైసలు పడుతున్నాయి. బీసా పోయి తెచ్చుకోవాలంటే 12 పైసలు కావాలి. కాబట్టి ఇది ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ 5 సంవత్సరాలు మాకు సహకరించిన ప్రజలందరికీ మీ అందరికీ నా అభినందనలు తెలుపు.
విద్యావంతులందరూ వచ్చి అడిగినప్పుడు అదొక సభ విజయవంతమవుతుంది. వాళ్ళు కూడా చేయనీకి ముందు ఉంటారు. ఒక అధికారులు వచ్చి మన దగ్గర సభ పెట్టి ఉన్నప్పుడు మన సమస్యలు చెప్పినప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఉన్నంత మీటింగ్ పెడతారు, వెళ్ళిపోతారు, సంతకం వచ్చి అందరూ వెళ్ళిపోతారు. ఇది జరిగేది. అది ఈ అవేర్నెస్ అనేది నేను బహుశా 4 ఏళ్ళుగా చూస్తాను, మునుగోడు రాలేదు, బహుశా వస్తుంది కూడా నమ్మకం లేదు. వాళ్ళు అభివృద్ధి కాలేదు అంటారు, ఎట్లా అభివృద్ధి అవుతుంది? ఈ యొక్క సమస్యలు అధికారులకు చెప్తే అధికారులు పైన అధికారులు తీసుకెళ్తారు. ఇప్పుడు మనం చెప్పినప్పుడు వాళ్ళు తీసుకెళ్లారు.
అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా, విలేజ్ పెద్దలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. చూస్తూనే ఉన్నాం, ప్రోగ్రామ్ చాలా పీస్ఫుల్గా నడుస్తుంది. ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో ఈ 28 నుంచి 6వ తారీఖు వరకు అన్ని చోట్ల ప్రోగ్రామ్స్ చాలా చక్కగా నడుస్తున్నాయి. అదేవిధంగా మీ డౌట్స్ ఏమైనా ఉంటే కూడా నివృత్తి చేసుకోవాల్సిన టైం కూడా ఇదే మీకు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో అవి మీ అందరూ లబ్ధి పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మా వంతుగా ఈ యొక్క కార్యక్రమంలో సెక్యూరిటీ భాగంగా అన్ని ప్లేసుల్లో కూడా మేము.